మీ బాబాయ్ ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, ఏంది పరిస్థితి?
మా బాబాయ్ స్ట్రోక్ వచ్చిందట. చిన్నగా నాకు మార్నింగ్ తెలిసింది, రాత్రి అయిందట. అది మా ఊరు కూడా వచ్చింది అన్నయ్య వచ్చేసాము, మా వాళ్ళు కూడా వస్తారు. నాకు అదే షాక్ అవుతున్నా. మాకు పెద్ద మనిషి మాకు కోల్పోయిన ఇప్పుడు నాకు చాలా క్లోజు, ఏడున్నా కానీ చాలా క్లోజు, ఏమున్నా కానీ ఏమ్రా తిన్నావారా అట్టుండు.
ఎట్లా ఉండేదన్న మీతో? ఎట్లా ఉండేది ఆయన?
అసలు మా మనిషి కోల్పోయినంటే మాకే అసలు నేను నమ్మలేకపోతున్నా, నాకే బాగా అనిపిస్తుంది. నాకు ఏదో అంటే ఓ బాబాయ్ కళాకారుడు చాలా పెద్ద పెద్ద మనిషి చేస్తా ఆయన. నంది అవార్డు తీసుకుండు, సీఎం దగ్గర తీసుకుండు, కేసీఆర్ దగ్గర కాదు రేవంత్ రెడ్డి దగ్గర తీసుకుండు, మీకు కూడా తెలుసు అవునా కదా.
అవును అవును.
అసలు మనిషి ఇలా కూలిపోయిందంటే నాకే బాగా అనిపిస్తుంది. నాకు ఇక
కుటుంబ సభ్యులతో ఏ విధంగా ఉండేవాడు?
చాలా మంచోడు, చాలా మంచోడు.
అందరితో మంచిగా.
కుళ్ళ చెప్తా ఆయన కలిసింది చాలా చాలా
అంటే అంతకుముందు నుంచి ఏమన్నా అనారోగ్య సమస్యలు కావచ్చు, అట్లాంటివి ఏమన్నా?
ఏం లేదు, ఏం లేదు. నేను చెప్తున్నా ఆయనకి ఏ అనారోగ్యం లేదు, ఏం లేదు, ఏం చేయలేదు. ఓ స్మోకింగ్ లేదు, ఓ తినుడు లేదు, ఓ తాగుడు లేదు. మాటకు చిన్న గట్కా బిట్కా తినేది మా కాక. ఎట్లా అయిందో ఏం కథ, నేనే షాక్ అయినా ఇవాళ వచ్చాం. నాకే ఏడుపు వస్తుందంటే అర్థం చేసుకోరు.
ఓకే.